పెళ్లి కూతురు బ్లౌజెస్ అనమాట. అన్ని బ్రైడల్ వర్క్స్, కొన్ని సింపుల్ వర్క్స్ కూడా ఉన్నాయి. ఫాస్ట్గా చూపిస్తానండి ఆయన. అండ్ ఈ బ్లౌజ్కి శారీ కాంబినేషన్ పెద్ద బార్డర్, ఇది కూడా ఇట్లా ఉంది చూడండి. కాంబినేషన్స్ ఎట్లా ఉన్నాయో చిన్న కామెంట్. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to my channel. ఇవన్నీ చూస్తున్నారు కదండి, స్టిచ్డ్ బ్లౌజెస్ అనమాట. మనకి ఇంకా బ్లౌజుల పండగే పండగ అనమాట. పండగలు అవుతున్నాయి, అట్లానే బ్లౌజెస్ కూడా మనకు సీజన్ ఉంది కాబట్టి ఇన్ని బ్లౌజెస్ ఒకేసారి స్టిచ్చింగ్ చేస్తున్నానండి నేనైతే. ఇంకా ఈ బ్లౌజెస్ అన్ని ఈ వీడియోలో క్లారిటీగా మీకు చూపించాలి అనుకుంటున్నాను. ఈ బ్లౌజెస్ వచ్చేసి అయితే అన్ని పెళ్లి కూతురు బ్లౌజెస్ అండి. ఎలా ఉన్నాయో ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళైతే ఒక లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. డిజైన్స్ విషయానికి వస్తే అయితే చాలా మంచి మంచి కాంబినేషన్స్ అయితే ఉన్నాయన్నమాట. ఈ వీడియోలో వచ్చి మనం క్లారిటీగా చూద్దాము డిజైన్స్ అయితే. ఇంకా పెళ్లి కూతురు బ్లౌజెస్ అనేసరికి మనకు బ్రైడల్గా అయితే గుర్తుకొస్తూ ఉంటాయి కదా. ఇన్ని డిజైన్స్ ఉన్నాయి, ఇంకా ఏ బ్లౌజ్ చూపించాలో నాకు అర్థం కావట్లేదు చూడండి. ఇంకా మనం చూసే ఫస్ట్ బ్లౌజ్ వచ్చేసి అయితే ఇది చూడండి. ఇది పెళ్లి కూతురు బ్లౌజ్ అయితే కాదండి, వేరే కస్టమర్ది అనమాట. చాలా డిజైన్స్ అయితే ఉన్నాయండి, అందుకనే ఫస్ట్ వేరే వాళ్ళు అయితే చూపిస్తాను, తర్వాత పెళ్లి కూతురు బ్లౌజెస్ అయితే చూపిస్తాను. అయితే నేను ఈ వీడియో కంటే ముందు ఒక వీడియో అయితే అప్లోడ్ చేసినానండి. అదేంటో మీకు తెలిసే ఉండొచ్చు, చూసిన వాళ్ళకైతే తెలిసి ఉండొచ్చు. గివ్ అవే విన్నర్స్ని అయితే అనౌన్స్ చేసినాను కదా, ముగ్గురు విన్నర్స్ని అయితే అనౌన్స్ చేసినానండి. ఆ గిఫ్ట్స్ వచ్చేసి వాళ్ళు నాకు రిటర్న్ రిప్లై ఇచ్చిర్రు అని అంటే నేను వాళ్ళకైతే ఆ గిఫ్ట్స్ అయితే పంపిస్తాను. ఈ వీడియో చూసినా ముందు వీడియో చూసినా కానీ వాళ్ళు రెస్పాండ్ అవ్వాలి ఖచ్చితంగా. ఇంకా ఈ బ్లౌజ్ విషయానికి వస్తే అయితే చాలా మంచి కాంబినేషన్ అండి. చూడండి, హ్యాండ్కు డిజైన్ వచ్చేసి అయితే ఇట్లా ఉంది చూడండి. కలర్ కాంబినేషన్ అయితే సూపర్ ఉంది అసలు. మెంతి కలర్ అంటారు కదా, ఆ కలర్ అనమాట. ఈ కలర్ వచ్చేసి ఇంకా కలర్ పైన అయితే చాలా క్లారిటీగా ఉంది డిజైన్. ఇప్పుడు వచ్చే డిజైన్స్ అయితే అసలు సూపర్గా ఉంటున్నాయండి. ఎందుకంటే అన్ని ముడి కుట్లతోని మనకు ఇట్లా సేమ్ మగ్గం వర్క్ లాగా అయితే వస్తున్నాయి అనమాట. ఈ బ్లౌజ్కి శారీ కాంబినేషన్ వచ్చేసి ఇది చూడండి, సింపుల్గానే ఉంది శారీ. డిజైన్ అయితే సూపర్ ఉంది అసలు కాంబినేషన్తోని. అండ్ నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి ఇది చూడండి, జాముని కలర్ పైన green colour and copper colour combination చూడండి, అసలు సూపర్ ఉంది ఇది. మనకు మెయిన్గా కలర్ కాంబినేషన్స్తోనైతే డిజైన్స్ అయితే మనకు లుక్ కనిపిస్తాయి చూడండి. ఒక్కొక్కసారి ఒక్కొక్క బ్లౌజ్ పైన కొన్ని డిజైన్స్ కలర్ కాంబినేషన్స్ వేసినా కానీ పెద్దగా యూజ్ ఉండదు. నాకు అట్లా వేస్ట్ అనిపిస్తుంది, వాళ్ళ డబ్బులు వేస్ట్, నాకు టైం వేస్ట్ అనిపిస్తుంది. ఇది చూడండి అసలు ఎంత క్లారిటీగా ఉంది. అండ్ ఇంకా డిజైన్ కాంబినేషన్ కూడా ఎంత బాగుంది చూడండి. కలర్ కాంబినేషన్ బాగుంది కాబట్టి డిజైన్ ఆటోమేటిక్గా అయితే మనకు చాలా మంచిగా అయితే వస్తుంది. అండ్ బ్యాక్ బూటీస్ చూడండి, అసలు మగ్గం వర్క్ లాగా అయితే షైన్ అవుతుంది బ్లౌజ్ అయితే. హ్యాండ్స్కి వచ్చేసి నేను ఇంతవరకు డిజైన్స్, ఈ డిజైన్ వచ్చేసి అయితే ఓన్లీ ఈ లైన్ అయితే ఇచ్చిన అనమాట. ఎవరికి వేసినా కానీ ఈ లైన్ వరకే వేసిన అనమాట. కాకపోతే ఈ బ్లౌజ్కి వచ్చేసి ఇట్లా లైన్స్ డిజైన్ అయితే హాఫ్ హ్యాండ్కి వేసినాను చూడండి. ఫుల్ హ్యాండ్కి అయితే ఇంతవరకు ఇంకా వేయలేదు. సేమ్ ఇట్లానే ఉంటుంది, ఫుల్ హ్యాండ్కి కూడా ఇంకొంచెం హైట్ ఎక్కువ ఉంటుంది అనమాట. ఇది హాఫ్ హ్యాండ్ కాబట్టి నేను లెంత్ తక్కువదే వేసినాను చూడండి. వర్క్ వచ్చేసి ఈ బ్లౌజ్ ఇందాకనే కుట్టినాను, ఇంకా హెమ్మింగ్ కూడా అవ్వలేదన్నమాట. కాంబినేషన్ అయితే చాలా బాగుంది కదా. ఇంకా ఈ బ్లౌజ్కి శారీ కాంబినేషన్ వచ్చేసి ఇది చూడండి. శారీ వచ్చేసి ఇట్లా ఉందన్నమాట. బార్డర్ ప్లెయిన్గా ఉంది, అక్కడక్కడ ఒక ఫ్లవర్ లాగా అయితే బంచ్ లాగా ఉంది. అందుకనే తను కొంచెం బ్లౌజ్ హెవీగా చేయండి అనేసి అయితే చెప్పింది. ఇంకా మిర్రర్ వర్క్ అయినా కానీ ఏ వర్క్ అయినా కానీ హెవీగా ఉంటే కొంచెం మనకు శారీ అండ్ బ్లౌజ్ అయితే లుక్గా అనిపిస్తుంది. కలర్ కాంబినేషన్ అయితే చాలా చాలా బాగుందండి, నాకైతే చాలా నచ్చింది డిజైన్. నెక్స్ట్ వచ్చేసి అయితే చాలా మంచి మంచి కాంబినేషన్స్తోనైతే డిజైన్స్ అయితే చాలా బాగున్నాయండి. అన్ని పట్టు బ్లౌజెస్ కాబట్టి మనకు లుక్ అయితే సూపర్ లుక్ కనిపిస్తున్నాయి చూడండి. మనం చూసే ఫస్ట్ పెళ్లి కూతురు బ్లౌజ్ అనమాట ఇది. కలర్ కాంబినేషన్ చూడండి, అసలు ఎక్సలెంట్గా ఉంది. ఈ డిజైన్ నేను ఇంతకుముందు నేను వేసుకున్నాను, కాకపోతే నేను ఇంకా అది బ్లౌజ్ కూడా యూజ్ చేయలేదు. ఈ డిజైన్ అనేది ఎవరికి కనబడలేదు అనమాట. ఇన్ని రోజులకి నేను మళ్ళీ వేయాల్సి వచ్చింది డిజైన్. చాలా బాగుంటుంది కలర్ కాంబినేషన్, మెయిన్గా డిజైన్, మనకు డిజైన్ అనేది ఇట్లా ముడికుట్టులాగా అయితే కనిపిస్తుంది చూడండి. చిన్నగా కట్ వర్క్ అయితే ఉంటుంది, కాకపోతే ఇంత కట్ అయితే అంత ఓపికతోనైతే కుట్టలేం కాబట్టి నేను నార్మల్గా నార్మల్ బ్లౌజ్ కుట్టినట్టు స్ట్రైట్ కటింగ్ అయితే ఇచ్చేసిన అనమాట. ఎంత బాగుంది కదా అసలు, బ్యాక్ బూటీస్తో కానీ అసలు కలర్ కాంబినేషన్ కానీ. ఇంకా ఈ బ్లౌజ్కి ఏంటి అంటే వాళ్ళు అన్ని బార్డర్స్ పైన అయితే డిజైన్ చేయమన్నారు. సపరేట్గా అయితే క్లాత్ ఏం తీసుకోలేదు. హ్యాండ్స్కి వచ్చేసి నేను ఇట్లా బార్డర్ పైన బూటీస్ కూడా జాయింట్ చేసిన అనమాట. ఇంకా చాలా నైస్గా ఉంది చూడడానికి, దూరం నుంచి అయితే మగ్గం వర్క్ లుక్ లాగా అయితే కనిపిస్తుందండి. ఇంకా ఫ్రంట్ నెక్ వచ్చేసి అయితే ఇది చాలా బాగుంది కదా కలర్ కాంబినేషన్. అన్ని బ్లౌజెస్ దేనికి అదే చాలా చాలా బాగున్నాయి. ఇంకా ఈ బ్లౌజ్కి శారీ కాంబినేషన్ వచ్చేసి ఇది చూడండి. మన కాంబినేషన్ ఇది కాదు, మన కాంబినేషనే ముఖ్యం అనమాట. చూడండి కాంబినేషన్ డిజైన్ ఎట్లా ఉందో, ఏ బ్లౌజ్ నచ్చుతుందో మీకు, ఏ బ్లౌజ్ నచ్చిందో ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే మీకు డిజైన్ కావాలి ఇట్లా అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. చూడండి ఇప్పుడు పెళ్లిళ్ళ సీజన్ ఉంది కాబట్టి మీ దగ్గర కూడా ఇట్లాంటి శారీస్ అయితే ఉండొచ్చు. ఇంకా నెక్స్ట్ పెళ్లి కూతురు బ్లౌజ్ వచ్చేసి అయితే రెడ్ కలర్ పైన గ్రీన్ కలర్ కాంబినేషన్ చూడండి. చాలా చాలా మంచి మంచి డిజైన్ అనమాట ఇది.
ఇంతకుముందు ఒక 2-3 బ్లౌజెస్ పైన అయితే వేసినానండి. కాకపోతే అందరూ వీళ్ళు ఏంది అంటే బార్డర్ పైన అయితే డిజైన్ చేయమన్నారు. నాకెందుకో మనసు ఒప్పలేదనమాట. ఇప్పుడు దీనిపైన పెట్టినా పెద్దగా కనిపించదు, క్లమ్జీ అయిపోతుంది అనేసి నేను క్లాత్ పైన డిజైన్ చేసి దీనికైతే బార్డర్ కిందికి అటాచ్ చేసినాను చూడండి. ఇట్లా అంటే అన్ని ఒక్కొక్కటి ఒక్కొక్కలాగా చేసిన అనమాట. 4 బ్లౌజెస్ అయితే ఇచ్చిరండి తను. చూడండి కలర్ కాంబినేషన్ ఎంత బాగుంది అసలు. బ్యాక్ నెక్ వచ్చేసి అయితే ఇట్లా ఉంది చూడండి, కట్ వర్క్ డిజైన్. అండ్ హ్యాండ్స్కి వచ్చేసి నేను ఓన్లీ కుందన్స్ అయితే స్టిక్ చేసిన అనమాట పైకి. ఫ్రంట్ నెక్ వచ్చేసి అయితే ఇట్లా ఉంది చూడండి. అయితే ఈ బ్లౌజ్కి శారీ కాంబినేషన్ వచ్చేసి ఇది చూడండి. కాకపోతే కొంచెం నేను ఏంది అంటే మగ్గం లుక్ కనిపించాలి, దూరం నుంచి కొంచెం స్టోన్ వర్క్ లాగా కనిపించాలి అనేసి ఇక్కడ సిల్వర్ కలర్ ఇచ్చిన చూడండి. థ్రెడ్ వచ్చేసి ఎట్లా ఉందో ఒక కామెంట్ చేయండి, ఎందుకంటే కొంచెం వెరైటీగా చేయాలి అనేసి అయితే ఇట్లా ట్రై చేసినాను. కాంబినేషన్ డిజైన్ శారీకి మ్యాచ్ అయిందా లేదా ఒక చిన్న కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ డిజైన్ వచ్చేసి బ్రైడల్ వర్క్ అనమాట. మనకు తెలిసిన డిజైన్ ఇది చూడండి. పాట్ నెక్ వస్తుంది, బ్యాక్ నెక్ వచ్చేసి అయితే పాట్ నెక్ వస్తుంది. అండ్ హ్యాండ్స్కి వచ్చేసి ఇట్లా లైన్స్ డిజైన్ అయితే వస్తుంది. ఈ డిజైన్ చాలా మందికి వేసినానండి. కాకపోతే ఇంకా బ్రైడల్గా కొంచెం కావాలి, మంచిగా ఉండాలి డిజైన్ అంటే ఇట్లా మనము దీన్ని రిపీట్ చేసుకోవచ్చు. చాలా బాగుంది కదా కలర్ కాంబినేషన్ కానీ డిజైన్ కానీ. హ్యాండ్స్కి వచ్చేసి అయితే ఇట్లా చేసినాను చూడండి. కుందన్ వర్క్ అయిపోయిన తర్వాత అయితే దీని లుక్కే మారిపోయింది. నాకు పెద్దగా కలర్ కాంబినేషన్ లేదే అనిపించింది వేసేటప్పుడు. కాకపోతే కుందన్ వర్క్ అయిపోయిన తర్వాత ఒక లుక్ కనిపిస్తున్నాయి వర్క్స్ వచ్చేసి, అండ్ ఇంకా స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత వాటి లుక్కే మారిపోతుంది అనమాట. నాకు ఒక్కొక్కసారి డల్ అయ్యిందేమో అనిపిస్తుంది, కలర్ కాంబినేషన్స్ కొంచెం సాటిస్ఫై అవ్వను నేను తొందరగా. ఎందుకంటే కలర్ కాంబినేషన్ ఒకవేళ మంచి లేదనుకోండి మళ్ళీ వేయడానికైతే ట్రై చేస్తానండి మిషన్ పైన ఉన్నప్పుడు అయితే. అది ఇంకా తీసినాక అయితే ఏం చేయలేం మనం మిషన్ పైన నుంచి. ఇంకా ఈ బ్లౌజ్కి శారీ కాంబినేషన్ వచ్చేసి ఇది చూడండి. శారీ అండ్ బ్లౌజ్ అయితే ఇది చూడండి. కలర్ కాంబినేషన్ ఎట్లా ఉందో ఒక చిన్న కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ డిజైన్ చూద్దాము. ఇదైతే అసలు సూపర్ ఉందండి. ఇంకా నెక్స్ట్ డిజైన్ వచ్చేసి అయితే ఇది చూడండి. ఇది కూడా పెళ్లి కూతురు బ్లౌజే. అసలు కలర్ కాంబినేషన్స్ తోని మనకు జెరీ వర్క్ కానీ కుందన్ వర్క్ కానీ మనం ఎంత చేసుకుంటే అంత మగ్గం వర్క్ లుక్ అయితే కనిపిస్తుంది. కలర్ కాంబినేషన్ చూడండి, చాలా చాలా బాగుంది. అండ్ బ్యాక్ నెక్ వచ్చేసి ఇట్లా ఉంది, ఫ్లవర్ డిజైన్. కొంచెం వెరైటీగా మనకు హ్యాండ్ అనేది ఉంటుంది అనమాట. కట్ వర్క్ డిజైన్ ఏమో హ్యాండ్కి వస్తుంది, ఇట్లా ఈ విధంగా అయితే వస్తుంది. లీవ్స్ లాగా ఇట్లా పైకి ఇట్లా తీగల్లాగా వస్తుంది. And back neck and front neck same వస్తుంది అనమాట. చాలా బాగుంది కదా. దూరం నుంచి అయితే ఇట్లా మగ్గం వర్క్ లాగా అయితే కనిపిస్తుంది, కుందన్ వర్క్ ఎక్కువ చేసినందుకు.
అండ్ టూ హ్యాండ్స్ చూడండి. మెయిన్గా కలర్ కాంబినేషన్ ఎట్లా ఉందో కామెంట్ చేయండి. అండ్ ఫ్రంట్ నెక్ వచ్చేసి అయితే ఇట్లా ఉంది చూడండి. అయితే వీళ్ళు అన్ని బార్డర్స్ పైన ఏమన్నారనమాట డిజైన్స్, నాకెందుకో క్లారిటీగా ఉండదు కదా అనేసి నేను ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక 1.5 ఇంచ్ అయితే వదిలేసి దీనిపైనుంచి స్టార్ట్ చేసిన అనమాట. బార్డర్ కొంచెం వస్తుంది కాబట్టి కొంచెం లుక్ ఉంటుందేమో అనేసి ఇట్లా స్టార్ట్ చేసినాను. ఎట్లా ఉందో ఒక చిన్న కామెంట్ చేయండి. ఈ బ్లౌజ్కి శారీ కాంబినేషన్ వచ్చేసి ఇది చూడండి, blue colour and pink colour combination. అన్ని బ్లౌజెస్ అయితే శారీస్లో తీసిన బ్లౌజెసే డిజైన్ చేసినాను. ఈ ఒక్క బ్లౌజ్ తప్పితే అన్ని బ్లౌజెస్ అయితే ఇందులో, ఎందుకు అంటే ఇందులో టిష్యూ క్లాత్ వచ్చిందనమాట. ఇంకా మనం టిష్యూ క్లాత్ పైన డిజైన్ చేసినా కానీ వేస్ట్ అనేసి నేను ఇట్లా సపరేట్గా తీసుకురమ్మనంటే ఇట్లా వీళ్ళు ఈ క్లాత్ అయితే తీసుకొచ్చారు, దానిపైన డిజైన్ చేసినాను. ఈ డిజైన్స్ అన్నీ ఎట్లా ఉన్నాయో ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు డిజైన్స్ కొత్తగా చూసే వాళ్ళకైతే డిజైన్స్ కావాలి, అలాగే డిజైన్స్ నా దగ్గర కస్టమైజ్ చేయించుకోవాలి అంటే కూడా ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చండి. కాకపోతే కస్టమైజ్ చేయించుకోవాలి అంటే మీరు ఒక్కసారి ఆలోచించుకున్న తర్వాతనే నాకు మెసేజ్ చేయండి, లేదంటే కాల్స్ చేయండి. ఎందుకంటే ఫోన్ చేయండి, మెసేజ్ చేయండి వాట్సాప్లో. 66K subscribers అయిపోయినరు, కాకపోతే ఇంకా వీడియోస్ అనేది మనకు మూవ్ అవ్వట్లేదు అనమాట. వీడియోస్ చూడండి, మీకు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేస్తూ ఉండండి. అలాగే షార్ట్ వీడియోస్ కూడా చూస్తున్నారు, కాకపోతే వీడియోస్ ఎక్కువ చూస్తే మీకు డిజైన్స్ ఎట్లా ఉంది ఏంటి అనేసి అయితే ఒక ఐడియా అయితే వస్తుంది. ఓకే అండి, thank you for watching this video.